ఏం లేదు, విజయంలో ఉన్నాం. ఎట్లా చెప్పాలి అసలు? చాలా రోజులు చాలా నిరాశ నిస్పృహలతో ఉంటే అద్భుతమైనటువంటి విజయం వచ్చింది మనకి, మన నాయకునికి. జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ. బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనమైన సత్కార కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా బలిజ ఆత్మీయ బంధుమిత్రులకి, ఎన్డీఏ కూటమి సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాలోనే, ముఖ్యంగా అనంతపురం పార్లమెంట్లో బీసీల ముద్దు బిడ్డలు ఒకరు, సౌమ్యులు, మితవాది అయినటువంటి శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, మనం ఎంతో గొప్పగా మన అందరి మనసులు 30 రోజుల్లో దోచుకొని అఖండ విజయం సాధించినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. నిజంగా పెద్దయినా మీ పోరాటం, మీ ప్రస్థానం నిజంగా అమోఘం, అద్వితీయం. నాలాంటి యువ నాయకులకి మీరిచ్చినటువంటి విజయం స్ఫూర్తి నా భూతో నా భవిష్యత్. నిజంగంటే మనస్సు మంచిదైతే ఎక్కడైనా కూడా ఆదరాభిమానాలు సాధించవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తులు ఈ ఇద్దరు మహానుభావులు. నిజంగా నాకు హిందూపూర్లో కూడా నా ఆత్మీయ మిత్రుల ద్వారా పరిచయం. నిజంగా అంబికా లక్ష్మీనారాయణ గారిని నేను 2009లోనే అనుకుంటా సార్, నిజంగా మీ అంబికా సేవా ట్రస్ట్ ద్వారా నిజంగా మీరు ఏదో అంబులెన్స్ పెట్టిండ్రి, ఆ అంబులెన్స్ నుంచి నా ఫ్రెండ్ కూడా ప్రాణాలు కాపాడమాట. నిజంగంటే అలాంటి సేవ దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు మా పార్లమెంట్ సెగ్మెంట్కి ఎంపీగా అయినందుకు నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఏది ఏమైనా నిజంగంటే నందమూరి బాలకృష్ణ అట్లాంటి వ్యక్తినే 3 సార్లు ఎమ్మెల్యే గెలిపించే దాంట్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అంబికా లక్ష్మీనారాయణ గారు మాత్రమే. నిజంగా చాలా త్యాగమూర్తి. నిజంగా ఆయన సీట్లు త్యాగం చేసి 3 సార్లు మళ్ళా హ్యాట్రిక్ విజయం కూడా. ఇకపోతే నిజంగా అంటే ఎంతో మంది ఎన్నో మాటలు మాట్లాడినా, ఎన్ని రకాలుగా విమర్శలు చేసినా 30 రోజుల్లో నిజంగంటే మంచి ఆలోచన ఉంటే ఎంత గొప్ప విజయం సాధించవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా నాకు నచ్చిన విషయం ఏంటంటే గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరాం గారి విషయంలో గాడ్ ఫాదర్ లేకుండా నిజంగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు MLAగా, ఒకసారి మంత్రిగా అనతి కాలంలోనే గుంతకల్ నియోజకవర్గంలో నిజంగా అంటే ఆయన చూపినటువంటి పోరాటం నిజంగా అద్వితీయం. నిజంగా అంటే మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా పెద్దనా. నేను గత ఎలక్షన్స్ లో చెప్పా, మీ ఇద్దరి గెలుపు మా గౌరవం అని చెప్పి. కాపులు కాపు కాస్తే ఖచ్చితంగా అంటే సింహాసనం అధిష్టిస్తారు అని చెప్పడానికి, మరీ ముఖ్యంగా త్యాగంలోను వీరత్వంలోను అన్నిటికీ మించి రాష్ట్రం బాగుండాలని తన సీట్లను కూడా తగ్గించుకొని జనహితం కోరి జనసేన పార్టీని స్థాపించి, నిజంగా అంటే ఈరోజు NDA కూటమి భాగస్వామ్యంలో ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే మౌటం లేని మహారాజుగా నిలిచినటువంటి ఏకైక వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్. అవునా కదా? నిజంగా ఏది ఏమైనా ఈ రాష్ట్రానికి అపార అనుభవం ఉన్నటువంటి నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, మరీ ముఖ్యంగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి పోరాట పటిమ, భారతదేశానికి ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా ముఖ్యం. నిజంగా పెద్దలకి సమయం లేదు కాబట్టి నేను రెండే రెండు మాటలు చెప్పి నా ప్రసంగాన్ని స్టాప్ చేస్తాను. గౌరవ శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ, నిజంగా మీ విజయంలో చాలా మంది ST, SC, BC, మైనార్టీలు అందరినీ కలుపుకొని పెద్ద పాత్ర పోషిస్తూ మేము చాలా పెద్ద భూమిక పోషించామనేది మీకు తెలుసు. మీరు నిజంగంటే మాకు గత ఎలక్షన్లో కూడా చెప్పారు, మాకు మటుకు ఖచ్చితంగా అంటే సముచిత స్థానం కల్పిస్తారని చెప్పి, మా హృదయాల్లో అద్భుతమైన చోటు సంపాదించుకుంటారని చెప్పి మీ ఇద్దరి గురించి మేము చాలా ఆశలు పెట్టుకున్నాం. ఖచ్చితంగా అంటే మీ ఇద్దరి సుపరిపాలనలో అనంతపురం పార్లమెంట్ సెగ్మెంట్ కానీ గుంతకల్ నియోజకవర్గం కానీ సస్యశ్యామలంగా కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ముఖ్యంగా గుంతపల్లి మున్సిపాలిటీ కానీ గుత్తి మున్సిపాలిటీ కానీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీల్లో తగిన ప్రాధాన్యం కల్పించాలని చెప్పి గతంలో కూడా అడిగాము, ఇప్పుడు కూడా అడుగుతున్నాం. ఖచ్చితంగా అంటే పెద్ద మనసు చేసుకొని మీరు మా సంబంధించినటువంటి ప్రతి ఒక్క సూచనని పరిగణనలోకి తీసుకొని మా అందరి మన్ననలు పొందుతారని చెప్పి తెలుపుకుంటూ, నాకు ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి నా బలిజ ఆత్మీయ బంధుమిత్రులందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. చివరిగా మనకి జన్మనిచ్చిన గడ్డ భారత్ మాతాకి. Thank you. జై హింద్.